Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Game changer నుంచి మరో సాంగ్ రిలీజ్ అయింది. పాట పూర్తిగా విడుదల కావడానికి ముందే కేవలం పల్లవి పార్ట్ను రిలీజ్ చేసి మెలోడియస్ కిక్ ఇచ్చిన thaman పూర్తి పాటతో శబాష్ అనిపించుకున్నాడు. శంకర్ స్టైల్ ఆఫ్ టేకింగ్ తో ఉన్న పిక్చరైజేషన్ అయితే ఎన్నిసార్లు చూసినా ఇంకొకసారి చూడాలనిపించేలా ఉంది. జరగండి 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 అంటూ పక్కా మాస్ బీట్ తో game changer సాంగ్స్ ఖాతా తెరిచిన thaman తర్వాత రామచ్చ మచ్చ రా అంటూ సెకండ్ సాంగ్ తో సందడి చేశాడు. ఇప్పుడు మెలోడియస్ కంపోజిషన్ తో వచ్చి క్లాప్స్ అందుకుంటున్నాడు. నానా హైరానా అంటూ రామజోగయ్య శాస్త్రి రాసిన పాటకు శ్రేయా ఘోషల్ కార్తిక్ వోకల్స్ జత చేసి పూర్తి పాటను రిలీజ్ చేశాడు. క్షణాల్లోని ఈ పాట వైరల్ అయిపోయింది, ట్రెండింగ్ లో నిలిచింది. చరణ్ కియారా ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ తో అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. అందుకే సూపర్ ఫాస్ట్ గా యూట్యూబ్ లో 10 మిలియన్ల మార్క్ దాటి వ్యూస్ లో వేగంగా దూసుకెళ్తుంది. నానా హైరానా సాంగ్ లో దేనికదే ప్రత్యేకంగా ఉంది. ముందుగా పల్లవిని మాత్రమే రిలీజ్ చేసి క్యూరియాసిటీ పెంచేసిన thaman ఆ తర్వాత రోజే పూర్తి పాటను అందించాడు. ట్యూన్తో పాటు మ్యూజిక్ లో చూపించిన డిఫరెంట్ డైనమిక్స్ తో ప్రశంసలు అందుకుంటున్నాడు. అంతకు మించి దర్శకుడు శంకర్ మార్క్ చూపిస్తూ పాటలో ఉన్న పిక్చరైజేషన్ అయితే రామ్ చరణ్ ఫ్యాన్స్ మతి పోగొడుతుంది. ఎంతో రిచ్ గా ఉన్న విజువల్స్, అందుకు తగినట్టుగా ఉన్న కంపోజిషన్ గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. ఒక్క పాట విడుదలతో game changer పై బజ్ పెంచుకుంటూ పోతున్న చిత్ర యూనిట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ పైన దృష్టి పెట్టింది. ఏకంగా అమెరికాలో భారీ స్థాయిలో ఈవెంట్ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. అప్పటి వరకు జనాల్లో క్యూరియాసిటీని మరింత పెంచేలా ప్రమోషన్స్ ను టీం ప్లాన్ చేసింది. చరణ్, కియారా అద్వానీ లీడ్ రోల్స్ లో నటించిన ఈ సినిమాలో అంజలి ఒక కీలక పాత్ర పోషిస్తుంది. సీనియర్ నటులు Srikanth, Sunil, SJ Surya, Samuthirakani, Naveen Chandra key roles play చేస్తున్నారు. తమిళ స్టార్ డైరెక్టర్ కార్తిక్ సుబ్బరాజ్ అందించిన ఈ కథకు సాయి మాధవ్ బుర్రా డైలాగ్స్ అందిస్తున్నారు. దిల్ రాజు నిర్మాణ సారథ్యంలో 50వ సినిమాగా వస్తున్న ఈ సినిమా సంక్రాంతికి ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ కానుంది. నానా హైరానా పాటపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtv ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.